ఈరోజు 103వ అంతర్జాతీయ సహకార దినోత్సవ కార్యక్రమంలో భాగంగా మన బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సహకార దినోత్సవం సందర్భంగా ఇచ్చేసేటువంటి మన Balaji cooperative super Bazaar PSC chairman గారికి, మెంబర్లకి, తర్వాత మన స్టాఫ్కి, సహకార కుటుంబ సభ్యులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 103వ అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా మనం ఒక ప్రతిజ్ఞ అనేది మనం చేయాల్సి వస్తుంది. మనం ప్రతిజ్ఞ తర్వాత నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
భాగస్వామినైన నేను స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, మానవత్వం, సహకార విలువలను పాటిస్తూ నిజాయితీ, నిష్కపటం, సాంఘిక బాధ్యత, పరోపకారం విశ్వసిస్తూ నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతను అంకిత భావంతో నిర్వహిస్తానని సహకార చట్టం నడుచుకుంటూ సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా సహకారోద్యమ బలోపేతానికి నా వంతు శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. వర్ధిల్లాలి సహకార రంగం.
అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈ సహకార వ్యవస్థ అనేది చాలా పురాతనమైనది. మనము 1964 యాక్ట్ నుంచి ఉన్నాం. అయితే 1904లోనే ఈ చట్టము సహకార చట్టం అనేది వచ్చింది. అయితే ఇప్పుడు ఉమ్మడి మద్రాసులో మనం కూడా అక్కడ భాగస్వామిగా ఉండాము. అప్పటికి 1904కి ఈ సహకార సంఘాల చట్టం అనేది అమల్లో తేబడింది. తర్వాత 1920లో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీస్ అంటే రైతులు కానీ, కూలీలు కానీ, పేదవారు కానీ వారి అవసరాలకు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర లేదా ఎవరి డబ్బులు ఉంటాయో వాళ్ళ దగ్గర వడ్డీలు తెచ్చుకోవడం, తర్వాత వాళ్ళు ఆర్థికంగా ఎదగకుండా పోవడం, తగిన వాళ్ళకి చెల్లింపు లేకపోవడం, ఈ విధంగా జరుగుతూ ఉంటే ఈ సహకార చట్టము 1920లో ఒక చట్టాన్ని ఏర్పరిచి తద్వారా ఎవరికి అయినా కానీ సభ్యులుగా వచ్చి అందరూ ఒక సమూహంగా ఒక సభ్యులంతా సమూహంగా ఏర్పడి ఒక సహకార చట్టం ఏర్పడి తద్వారా వారికి కావాల్సిన రుణ సహాయం అయితేనేమి, ఇతర సదుపాయాలు అయితేనేమి ఒకరికొకరిని కోఆర్డినేట్ చేసుకొని ఒకరు సహకరించుకొని తద్వారా వారి జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ 1920లో ఈ చట్టం ఏర్పడింది. అందులో తర్వాత కాలానుగుణంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 1964లో కొన్ని ఈ చట్టాలను కొన్ని సవరణలు చేసి అందరికీ ఆమోదకరంగా, అందరికీ లబ్ధి చేరే విధంగా అందరూ కూడా ఇది సహకార సంఘాల ద్వారా కానీ సహకార చట్టం ద్వారా అయితే కానీ అందరూ లబ్ధి పొందాలా అనే ఉద్దేశంతో 1964లో ఒక నిర్దిష్టమైన చట్టాన్ని తీసి తద్వారా ఆ చట్టాన్ని మనము ఇప్పుడు ప్రస్తుతం అమల్లో ఉన్నాం. అయితే ఈ సహకార వ్యవస్థలో అనేక రకమైనటువంటి సంఘాలు ఉన్నాయి. ఒకటి జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు, urban banks, super bazaars, consumer stores, house building societies, labour contracts, joint farming society, అన్ని రకాల ప్రజలకు ఉన్నత స్థాయి నుంచి చిన్న లో స్థాయి వరకు అందరికీ కూడా ఏదో విధంగా ఈ సహకార సంఘాల్లో అవకాశం కల్పించాలా, సభ్యులుగా ఉండాలా అనే ఉద్దేశంతో వివిధమైన సహకార సంఘాలను కూడా అమల్లోకి తేవడం జరిగింది. అందులో భాగంగానే చెప్పుకోదగ్గ కన్జ్యూమర్ స్టోర్స్లో ఒకప్పుడు ఒక 40 years back Janata Bazar building అనేది మహా అద్భుతంగా ఉండేది. మాల్ ఒక బెంగళూరులో మనం చూస్తూ ఉంటాం మాల్స్ అని, ఆ విధంగా ఉండేది. అయితే ఈ కొన్ని లోపాల వల్ల కొందరి వేరే కొన్ని అనేక కారణాల వల్ల అది మూతపడింది. అయితే ఇది ఏ కారణం చేతైనా కానీ, ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ, ఎవరు ఏమనుకున్నా కానీ స్థిరంగా ఒక స్టెబిలిటీగా మన పలమనేరు రాష్ట్ర స్థాయిలో మన పలమనేరు కోఆపరేటివ్ సూపర్ బజార్ స్టాండర్డ్గా ఒక బ్రాండ్గా నిలబడిందంటే మన సహకార వ్యవస్థకి మన గర్వకారణం నిజంగా. ఇప్పుడు స్టేట్లో actual first Vijayawada, second first మంది ఉంది. ఎందుకంటే ఇక్కడ పాలకవర్గం కానీ సభ్యులు కానీ ఒక అంకిత భావంతో ఒక నిస్వార్థంతో పనిచేస్తే ఏ వ్యవస్థ అయినా ముందుకెళ్తుంది. ఒక మంచి ఒక మన ఇంట్లో ఎక్కడైనా అడుగు పెట్టే చోటికి ఒక పాజిటివ్ థింకింగ్తో మనం వెళ్ళామంటే అన్ని పాజిటివ్గా జరుగుతాయి. కాబట్టి మన ఈ పలమనేరు సూపర్ బజార్ పాలకవర్గానికి సంబంధించిన వాళ్ళు అదే ఉద్దేశంతో సర్వీస్ మోటివ్తో ఇక్కడ ఈ సూపర్ బజార్ని కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి దీని ద్వారా ఎంతోమంది మెంబర్స్ అయితేనేమి, తర్వాత ఉద్యోగస్తులు అయితేనేమి, మిగతా సహకార సంఘ ఉద్యోగులు అయితేనేమి, సహకార శాఖ ఉద్యోగులు అయితేనేమి, వీళ్ళందరికీ కూడా ఇక్కడ పని కల్పిస్తూ ఉన్నది సొసైటీ. కాబట్టి ఏదైనా కానీ మనం మన ఆలోచనలు, మన భావాలు స్పష్టంగా, నీతిగా, నిజాయితీగా, ఆనెస్టీగా ఉంటే సంస్థ కూడా అక్కడ విధంగా ఉంటుంది. అందుకను మన పిఎస్సి చైర్మన్ గారికి మా సహకార శాఖ మరియు సహకార ఉద్యోగులందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. తర్వాత మన అధ్యక్షుల వారు చిన్న మనకు సూచనలు ఇస్తారు.
103వ అంతర్జాతీయ సహకార దినోత్సవం మనం మన పలమనేరులో the Balaji cooperative society super మార్కెట్లో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ప్రధానంగా మన సూపర్ మార్కెట్ అధ్యక్షులు గౌరవనీయులు అరవై బాలాజీ గారు డయాస్ మీద ఉన్నారు. వారికి అదేవిధంగా డైరెక్టర్లు ఉన్నారు, వారందరికీ కూడా పేరు పేరున, ఎంతోమంది ప్రముఖులు డయాస్ మీద ఉన్నారు, వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన మీడియా సోదరులు, అదేవిధంగా మన సూపర్ మార్కెట్ ఉద్యోగస్తులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే పెద్దలు చెప్పారు, మనము మిగతా వ్యాపార సంస్థలకు మన సంస్థకు తేడా ఏమంటే, మనం ప్రతిజ్ఞలో ఇప్పుడే చెప్పుకున్నాం, ప్రజాస్వామ్యతంగా ప్రజలందరి సహకారంతో మనం ఈ కార్యక్రమం చేసుకుంటూ, ప్రధానంగా ఇక్కడ కనిపించేది మిగతా వ్యాపార సంస్థలకు మన సంస్థకు సర్వీస్ మోటో కూడా ఉంది ఇక్కడ, అంటే సేవాభావం. ఆ తృప్తి మనకు ఎన్ని లక్షలు సంపాదించినా ఎన్ని కోట్లు సంపాదించినా రాదు. ప్రధానంగా ఉద్యోగస్తులకి నేను చెప్తున్నాను, ఇక్కడ మన సంస్థ కొన్ని సంవత్సరాలుగా ఎంతోమందికి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తుంది. ఈ ఉద్యోగాన్ని ఉపాధిని మనకు తల్లిని ఏ విధంగా మనం గౌరవిస్తామో ఆ విధంగా మన యొక్క సంస్థను ఉద్యోగ బాధ్యతను నిర్వర్తిస్తూ ముందుకెళ్ళాలని, అదేవిధంగా మన Balaji cooperative society super market దినదినాభివృద్ధి చెందాలని, రాష్ట్రంలో ఇప్పుడు ప్రథమ స్థానంలో ఉంది, ఆ స్థానాన్ని ఎల్లప్పుడూ సర్వదా కాపాడుకోవాలని, మరి దానికి మనందరి సహాయ సహకారాలు ఇక ముందు ముందు కూడా ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సదవకాశాన్ని నాకు కల్పించినటువంటి సభకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
కోఆపరేటివ్ బ్యాంక్ కోఆపరేటివ్ మన బాలాజీ సూపర్ బజార్ డైరెక్టర్లకి, అదేవిధంగా నా కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి ఒక్క ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు. ఎందుకంటే మన సూపర్ బజారు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబడటం నిలబడింది అంటే అది మీ ఉద్యోగస్తుల కృషే. మేమేమో డైరెక్టర్లు వస్తాం పోతాం, మీరు ఎప్పుడూ శాశ్వతం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి ఈ సూపర్ బజార్ ప్రథమ స్థానంలో ఉందంటే కూడా మీ ప్రాధాన్యత ఫస్ట్ ఉంటుంది. మేము డైరెక్టర్లు ఏమన్నా ఉంటే, ఎందుకంటే సంస్థను కంటికి రెప్పలాగా కాపాడుకునేటువంటి మీ కృషిని ఎప్పటికీ మర్చిపోదు. అదేవిధంగా మేము మా సంస్థకి మంచి మంచి సూచనలు ఇవ్వటంలో ప్రజలు కూడా చాలా వరకు భాగస్వాములైనారు. ఈ సూపర్ బజార్ ఎప్పుడూ ప్రథమ స్థానంలో ఉండాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా మీరు దీనికి సహకారాలు అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
103వ అంతర్జాతీయ సహకార దినోత్సవానికి హాజరైనటువంటి మన కోఆపరేటివ్ సబ్ రిజిస్టర్ అయినటువంటి ఆనంద్ గారికి, అదేవిధంగా కోఆపరేటివ్ స్టాఫ్కి, అదేవిధంగా నాతోటి డైరెక్టర్లకి, అదేవిధంగా మా సూపర్ బజార్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, అదేవిధంగా ప్రెస్కి నా నమస్కారాలు. ఇంతసేపు ఆనంద్ గారు మాట్లాడారు, మన అందరూ మాట్లాడారు. నేను ఒక 2 నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. ఏమంటే మన పలమనేరు సూపర్ బజార్ పెట్టినప్పటి నుంచి తక్కువ మంది 100-150 మందితో స్టార్ట్ అయ్యి ఈరోజు 13,000 మంది, 14,000 మంది డైరెక్ట్ మెంబర్స్ ఉన్నారు దీంట్లో. వాళ్ళ ఓట్లతోనే ఈ సూపర్ బజార్ నడుస్తుంది. వాళ్ళు ఇచ్చిన డబ్బుతోనే, వాళ్ళు కట్టిన డబ్బుతోనే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు స్టేట్లోనే ఫస్ట్లో ఉన్నామంటే అది మన యొక్క సూపర్ బజార్ ఘనత అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అన్ని జాగాల్లో వ్యాపారస్తులు ఉన్నారు, ఎన్నో షాపులు ఉన్నాయి, పలమనేరులో కానీ, చిత్తూరులో కానీ, చుట్టుపక్కల వీకోటాలో కానీ, మన కాన్స్టిట్యున్సీలో ఎన్నో షాపులు ఉన్నాయి. అంతా వాళ్ళ పర్సనల్ అన్నమాట. నేను పెట్టుకున్నానంటే నా పర్సనల్, నా షాపు, దాంట్లో 10 రూపాయలు వచ్చినా నాకే లాభం. కానీ ఈ సూపర్ బజార్లో అట్లా కాదు, 10 రూపాయలు వస్తే ఈ 14,000 మందిది 10 రూపాయలు అనమాట. అది ఒక పైసా కావచ్చు, అర పైసా కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు. ఎప్పుడు కానీ ఇలాంటి సూపర్ బజార్లు మన స్టేట్లో ఉందంటే నాకే గర్వకారణంగా ఉంది. ఎందుకంటే విజయవాడలో ఒకటి ఉందని చెప్పారు ఆనంద్ గారు, నిజమే, విజయవాడలో ఉండేది ఉండేది, కానీ దాంట్లో మన గవర్నమెంట్ దానికి కొంత డబ్బులు ఇచ్చి ఆ సహకారంతో అది నడుస్తుంది. కానీ పలమనేరు సూపర్ బజారు గవర్నమెంట్తో ఒక పైసా కూడా బాకీ లేకుండా ఈరోజు ఇంత ఘనతగా సాధించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ, కోఆపరేటివ్ స్టాఫ్ కానీ, అదేవిధంగా ఇక్కడ పర్చేస్ చేసినటువంటి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి మొత్తం పెద్దగా నమస్కారం పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చి కొనకపోతే ఈ సూపర్ బజార్ ఈ స్థానంకి వచ్చేది కాదనమాట. మనం ఎంతనా పెట్టచ్చు షాపు, ఎంతమంది అయినా స్టాఫ్ కష్టపడచ్చు, కానీ కొనేవాడు రావాలి కదా. మన సూపర్ బజార్లో నాణ్యత కానీ నాణ్యమైన వస్తువులు కానీ, సరైన వెయిట్తో కానీ, సరైన రేటుతో, అంటే బజార్తో కంపారిజన్ చేసుకుంటే కూడా మన సూపర్ బజార్లో రేటు తక్కువ అనమాట. ఈవెన్ మనకు ఇప్పుడు రిలయన్స్ మార్ట్ కూడా వచ్చింది పలమనేరులో, అంటే ఒక 2 ఏళ్ళు అయింది, 2-3 ఏళ్ళు అయింది. కానీ దాంతో కూడా మనం పోరాడుతున్నాము. ఈరోజు మనం గ్రేట్గా ఉన్నామంటే అది వినియోగదారులు ఉండబట్టే మన సూపర్ బజార్ ఈరోజు ఇంత స్థాయికి ఎదిగిందని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఈ సూపర్ బజార్కి వచ్చి పర్చేస్ చేసేటువంటి వినియోగదారులందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. తర్వాత ఇక్కడ
నిర్ణయించడము చాలా సంతోషకరంగా ఉంది. వారక్కడ ఈ యొక్క కోఆపరేటివ్ దినోత్సవ సందర్భంగా వాళ్ళక్కడ ధన్యవాదాలు, నమస్కారాలు.
పలమనేరు కోఆపరేటివ్ సూపర్ బజార్ స్టేట్లోనే ఫస్ట్ ఉందంటే చాలా గౌరవకారణంగా ఉంది. ఇక్కడ నాణ్యమైన వస్తువులు తక్కువ ధరలకు దొరుకుతుండటంతో కన్జ్యూమర్లు బాగా విరివిగా వస్తున్నారు. సారు ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు కన్జ్యూమర్స్ లేనిదే మన కోఆపరేటివ్ సొసైటీ లేదని చెప్పుకోవచ్చును. కన్జ్యూమర్ వల్ల చాలా డెవలప్మెంట్ అయ్యి బాగా స్టేట్లో ఫస్ట్లో ఉంది. కాబట్టి ఇక ముందు కూడా ఇదే విధంగా మన సూపర్ బజార్ స్టేట్లో ఫస్ట్గా ఉండాల్సిందని కోరుచున్నాను.
పెద్దలకు, సహకార ఉద్యోగులకు, సూపర్ బజార్ ఎంప్లాయీస్కు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. చిన్నవి మన సూపర్ బజార్ అధ్యక్షుల వారికి మా సహకార శాఖ మరియు single window CEOs and staff తరఫున.
Audio Jungle.